ఏపీలో కొత్తగా మరో ఏడు ఎయిర్పోర్టులు రానున్నాయి. ఆ ప్రాజెక్టులకు గ్రౌండ్ చేసే పనులు మొదలుపెట్టింది. విశాఖ, తిరుపతి, కడప, రాజమండ్రి, గన్నవరం విమానాశ్రయాలకు తోడు మరో ఏడింటిని తీసుకురావాలని నిర్ణయించింది సర్కారు. కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జునసాగర్, తుని, అన్నవరం, ఒంగోలులో కొత్త ఎయిర్పోర్టులు ఏర్పాటు చేయాలని సంకల్పించింది. కుప్పం ఎయిర్పోర్ట్ కోసం ఫిజిబిలిటీ రిపోర్ట్ సిద్ధం చేయగా రెండు దశల్లో ఎయిర్పోర్ట్ నిర్మించనున్నారు. మొదటి దశలో ఆరు వందల ఎనభై మూడు ఎకరాలు, రెండవ దశలో ఐదు వందల అరవై ఏడు ఎకరాలు కలిపి మొత్తం ఒక వెయ్యి రెండు వందల యాభై ఎకరాలను గుర్తించారు. అయితే దీనికి సమీపంలో ఐఏఎఫ్, హెచ్ఏఎల్, బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉండటంతో ఎన్ఓసీ తీసుకోవాలని ప్రభుత్వం నిశ్చయించింది. ఎయిర్పోర్టుల విస్తరణ, నిర్మాణంతో పాటు కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణంపై సీఎం చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో సమీక్షించారు. ఇప్పటికే శ్రీకాకుళం ఎయిర్పోర్టు ఫిజిబిలిటీ సర్వే పూర్తయింది. రెండు ఫేజుల్లో ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు ఎకరాల్లో దీన్ని నిర్మించనున్నారు. ఇప్పటికే భూసేకరణ ప్రారంభమైంది. ఫేజ్ వన్లో ఆరు వందల ఎనభై, ఫేజ్ టూలో ఐదు వందల ముప్పై ఆరు ఎకరాల్లో దీన్ని చేపట్టనున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలోనే దగదర్తి ఎయిర్పోర్టు నిర్మించాలని నిర్ణయించారు. వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల్లో నిర్మించాలని నాడు నిర్ణయించగా అందులో ఆరు వందల ముప్పై ఐదు ఎకరాల భూసేకరణ టీడీపీ ప్రభుత్వమే పూర్తి చేసింది. మరో ఏడు వందల నలభై ఐదు ఎకరాలు సేకరణ చేయాల్సి ఉంది. ఈ ఎయిర్పోర్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే బీపీసీఎల్ రిఫైనరీ వస్తోంది. వీటికి తోడు ఈ ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇది కార్గోకు, ఇండస్ట్రీకి ఉపయోగపడేలా ఎయిర్పోర్ట్ నిర్మించబోతున్నారు. ఒంగోలు ఎయిర్పోర్టు కోసం ఆరు వందల యాభై ఏడు ఎకరాలను గుర్తించారు. దీనిపై ఫిజిబిలిటీ స్టడీ చేయాల్సి ఉంది. పల్నాడు జిల్లా పరిధిలో నాగార్జున సాగర్ వద్ద వెయ్యి ఆరు వందల డెబ్బై ఎకరాల్లో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయనున్నారు. దీనిలో ఐదు వందల ఎకరాలు సేకరించాల్సి ఉంది. దీనికి ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి. అటు తాడేపల్లిగూడెం ఎయిర్పోర్టును వెయ్యి నూట ఇరవై మూడు ఎకరాల్లో చేపట్టాలని నిర్ణయించారు. దీనికి సమీపంలో రాజమండ్రి, గన్నవరం ఎయిర్పోర్టులు ఉండటంతో ఇక్కడ ఫిజిబిలిటీని పరిశీలిస్తున్నారు. ఇకపోతే తుని, అన్నవరం మధ్య ఏడు వందల యాభై ఏడు ఎకరాల్లో ఎయిర్పోర్టు తేవాలని ప్రతిపాదించారు. ఈ ప్రాంతంలో railway line, highway, water body ఉందని అధికారులు సీఎంకు వివరించారు. అనకాపల్లి, కాకినాడ, విశాఖలకు దగ్గరలో ఎయిర్పోర్టు వచ్చేలా చూడాలని చంద్రబాబు అధికారులకు సూచించారు. అటు తాడిపత్రి ప్రాంతంలో ఎయిర్పోర్టు వచ్చే అవకాశం ఉందని దాన్ని కూడా పరిశీలించాలన్నారు సీఎం.
అనంతపురం, గన్నవరం ఎయిర్పోర్టు విస్తరణ పనులపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. టెర్మినల్ పనుల్లో నూతన డిజైన్లను అధికారులు ప్రదర్శించారు. కూచిపూడి నృత్యం, అమరావతి స్తూపాలు థీమ్గా ఎయిర్పోర్టు డిజైన్లు సిద్ధం చేశారు. ఈ పనులను ఆరు నెలల్లో పూర్తి చేసి జూన్ నాటికి అందుబాటులోకి తేవాలని సీఎం సూచించారు. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు పనుల పురోగతిని వివరించారు అధికారులు. ఏపీలో ఎయిర్పోర్టులతో పాటు ఏవియేషన్ యూనివర్సిటీ, ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నారు. రానున్న రోజుల్లో ఎయిర్పోర్టులో ప్రైవేట్ ఫ్లైట్స్ పార్కింగ్ ఉంటుందని, ఆ మేరకు నిర్మాణాలు చేపట్టాలని CM Chandrababu అధికారులకు సూచించారు.